Hi friends, welcome back to our channel Jashusaanu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాల్టి వీడియో వచ్చేసి నిన్న మా అక్క కొడుకు పుట్టినరోజు అండి, మా పెద్దక్క కొడుకు. ఆ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేమైతే మా అక్క కొడుకు పుట్టినరోజుని ఈ విధంగా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసామండి. మా ఇంట్లో వాళ్ళతో, నేను బయట ఎవరిని పిలవలేదు, ఓన్లీ మా ఇంట్లోనే సింపుల్గా ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నామండి. మిడిల్లో ఉన్న అబ్బాయి అండి హెత్విక్. ఆ అబ్బాయి పేరు వచ్చేసి హెత్విక్ అండి. మేము చింటూ అని ముద్దుగా పిలుస్తాము. ఆ అబ్బాయిదేనండి పుట్టినరోజు. పక్కన ఇద్దరు చిన్నపిల్లలు వచ్చేసి మా పిల్లలండి. ఇంకో ఇద్దరు పిల్లలు వచ్చేసి మా చిన్న అక్క పిల్లలండి. మా రెండో అక్క పిల్లల పేర్లు వచ్చేసి వర్ణిక, వేదాంశ్ అండి. వాళ్ళని ముద్దుగా మా అక్క వాళ్ళైతే జున్ను, విక్కీ అని పిలుస్తామండి మేము వాళ్ళని. మా పిల్లలకి మా పిల్లల పేర్లు వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు కదండి, జస్విత, శాన్విత అండి. నెక్స్ట్ వాళ్ళు వచ్చేసి మా అమ్మ, మా నాన్న అండి. సీతక్క కూడా బర్త్డేకి వచ్చిందండి. సీతక్కను కూడా బర్త్డేకి పిలిచాము.
ము
సీతక్క వాళ్ళ పిల్లల్ని కూడా పిలిచామండి. సీతక్క వాళ్ళ పిల్లలు అందరు కలిసి అయితే బర్త్డేకి వచ్చారండి.
ఇలా
ఇలా సింపుల్ గా మా ఇంట్లో వాళ్ళతోనే ఈ విధంగా సింపుల్ గా అయితే మేము బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఫస్ట్ అయితే కేక్ కట్ చేశాడు. మా అమ్మకి, మా నాన్నకి వాళ్ళకి కేక్ తినిపించిన తర్వాత నెక్స్ట్ మా పెద్దక్క అండి. మా పెద్దక్క కొడుకు కదండి వాడు, మా అక్కకే కేక్ తినిపించాడు. నెక్స్ట్ ఇంట్లో ఇంక అందరికండి, పిల్లలకి, మాకు, సీతక్కకి, మా రెండో అక్కకి అందరికీ కూడా కేక్ అది తినిపించాడండి. తను వచ్చేసి మా పెద్దక్క అండి. తను కూడా కేక్ అది తినిపించింది. మా అమ్మ మా నాన్న తినిపించాక నెక్స్ట్ వచ్చేసి మా పెద్దక్క కూడా తినిపించింది. నెక్స్ట్ సీతక్క కూడా కేక్ అది పెట్టిందండి. నెక్స్ట్ వచ్చేసి మా చిన్నక్క అండి. తన పేరు వచ్చేసి మౌనిక. తను కూడా తినిపించిందండి, కేక్ అది తినిపించింది. నెక్స్ట్ మా హస్బెండ్, తను కూడా కేక్ పెట్టాడండి. పిల్లలైతే రచ్చరచ్చ చేస్తున్నారు. వాళ్ళు కూడా మేము పెడతాం మేము పెడతాం అనేసి రచ్చ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ మా పెద్ద పాప అయితే వాళ్ళ అన్నకి చాక్లెట్స్ ఇచ్చిందండి. చిన్న పాప కూడా చాక్లెట్స్ అవి ఇచ్చింది వాళ్ళ అన్నకి గిఫ్ట్గా. నేను కూడా అక్షింతలు వేసేసి కేక్ అది పెట్టానండి. నాకు కొంచెం హెల్త్ సరిగా లేకపోవడం వల్ల నేను సరిగా ఇన్వాల్వ్ అవ్వలేకపోయానండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Jashusaanu Vlogs. కేక్ అది పెట్టిన తర్వాత అండి మా అమ్మ మా నాన్న ఫస్ట్ అయితే అక్షింతలేసి దీవించారు. నెక్స్ట్ మా అక్క దీవించింది. నెక్స్ట్ మా చిన్నక్క, సీతక్క అండ్ లాస్ట్లో మేము కూడా దీవించామండి అక్షింతలేసి. సీతక్క పిల్లలు కూడా వచ్చారండి. ఫైనల్లీ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది. వాళ్ళు కూడా కేక్ అది పెట్టి తినిపించి అక్షింతలు వేశారండి. ఫైనల్లీ మేము కూడా అక్షింతలేసి దీవించామండి. మీరు కూడా మా అబ్బాయి హెత్విక్ని విష్ చేసి బ్లెస్ చేయండి అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి కూడా చెప్పండి అండి. నెక్స్ట్ సీతక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, వినండి.
సీతక్క, ఏమైనా మాట్లాడవా మా ఛానల్ గురించి?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మా చెల్లెలి కొడుకు హెత్విక్ బర్త్డే. సో వాడికి మీ యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే, నేను చెప్పాను కదా మా చెల్లెలు at the rate Jashu Shannu vlogs అని. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తనకు కూడా పూర్తి సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకే, ఇంకేంటంటే అందరికీ గుడ్ ఈవినింగ్. బాగున్నారు కదా? Thank you, bye bye.
Bye.